భీమవరం మాజీ ఎమ్మెల్యే రామాంజనేయులు జనసేన పార్టీలో చేరారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. పవన్ ఆశయాలు నచ్చి పార్టీలో చేరానని రామాంజనేయులు తెలియజేశారు. సమాజం కోసం పవన్ కళ్యాణ్ త్యాగం చేశారన్నారు. 5 ఏళ్లుగా భీమవరం ప్రజలు నరకం అనుభవిస్తున్నారన్నారు. రామాంజనేయులు 2019 ఎన్నికల్లో టీడీపీ నుండి పోటీ చేసి ఓడిపోయారు.
ఈరోజు మన జనసేన కుటుంబంలోకి వస్తున్న శ్రీ పులపర్తి ఆంజనేయులు గారికి పార్టీ తరపున, పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ తరపున ఘన స్వాగతం పలుకుతున్నాం. శ్రీ ఆంజనేయులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ గోవిందరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ప్రీతం నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు శ్రీ రామాంజనేయులు గారికి ముందుగా కండువా కప్పి మన జనసేన కుటుంబంలోకి ఆహ్వానిస్తారు.
ఆంజనేయులు గారు సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ప్రశాంత్ గారు కూడా కండువా వేసి.